హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్ అనేవి ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. టిప్స్ ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఒక్కొక్క టిప్ని క్లియర్గా చూసేద్దాం. స్పెక్టికల్స్ మనం డైలీ పెట్టుకుంటాం కదండి. డైలీ పెట్టుకునేటప్పుడు అది అన్నది మనకి ఇయర్స్ దగ్గర లూజ్ అనేది వచ్చేస్తుంది, ముందుకు జారిపోతుంది కదా. అలా జారకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు చేశారంటే మీకు స్పెక్టికల్స్ అనేవి జారకుండా ఉంటాయండి. మనం చెవి దగ్గర ఎక్కడైతే జారుతుందో ఆ ప్లేస్లో మనం ఈ విధంగా ఒక రబ్బర్ని తీసుకొని రెండు వైపులా పెట్టుకోండి. రెండు రబ్బర్ని తీసుకోండి, ఒకవైపు ఒక రబ్బరు, ఇంకో వైపు ఇంకో రబ్బర్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకోండి. మనం ఏదైనా మార్కెట్కి వెళ్ళి తీసుకున్నప్పుడు ఇలాంటి రబ్బర్లు అయితే ఇంటికి వస్తుంటాయి కదా, వాటిని ఈ విధంగా రీయూజ్ చేస్తున్నానండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం వీటిని పెట్టుకున్నామంటే మనకి ఈ స్పెక్టికల్స్ అనేవి పడకుండా ఉంటాయండి. ఎందుకంటే ఆ రబ్బర్స్ అనేవి ఏ దగ్గర ఉండిపోతాయి కాబట్టి ముందుకు జారకుండా నీట్గా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం సహజంగా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి. సమ్మర్ సీజన్లో ఎండుమిరపకాయలని పచ్చిమిరపకాయలని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. ఇవి వాడేటప్పుడు మూడుకలు తీసి ఉంచుకుంటాం కదా. ఇలా అన్నీ తీసిన తర్వాత మన హ్యాండ్స్ అయితే కొద్దిగా మంట కొడతాయి కదండి. వన్ అవర్ టూ అవర్స్ వరకు ఆ మంట అయితే పోదు. అలా మంట కొట్టకుండా ఉండాలి అంటే మీరు కోల్గేట్ పేస్ట్ని కానీ లేదంటే ఏదో ఒక పేస్ట్ని తీసుకోండి. పేస్ట్ని తీసుకుని ఈ విధంగా కొద్దిగా అయితే చేతికి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ పేస్ట్తో మనం నీట్గా చేతులకు రబ్ చేయండి. ఎక్కువగా మిరపకాయలు హ్యాండ్స్తో కదా మనం అంటే వేళ్ళతో కదా ఒలుస్తాము, ఆ వేళ్ళ దగ్గర ఎక్కువగా రబ్ చేయండి. ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే తీసుకోండి. ఈ వాటర్తో తడి చేసుకుని మరొకసారి రబ్ చేశారంటే మనకి పొంగులా వస్తుందంటే అంటే నురగలా వస్తుందండి. మనం సోప్ పెట్టుకుంటే ఎలా నురగలా వస్తుందో అలాగే మనం కోల్గేట్ పేస్ట్ పెట్టుకున్నా సరే ఈ విధంగా నురగలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకున్నారంటే చేతులు అనేవి మంట కట్టకుండా ఉంటాయి. అలాగే చాలా చల్లగా కూలింగ్ గా ఉంటాయండి. టూత్ పేస్ట్ పెట్టుకున్నాం కదా, వాటి వల్ల చేతులు అయితే మాత్రం చాలా కూలింగ్ గా ఉంటాయి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఆనియన్స్ కొనేటప్పుడు మనం ఒక్కసారిగా ఎక్కువ కొనేస్తాం కదండి, ఫైవ్ కేజీస్ అని టెన్ కేజీస్ అని. అవి కొద్ది రోజులకి పాడైపోతూ ఉంటాయి కదా. అలా పాడవకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని తీసుకుని ఇందులో పెట్టేసామంటే ఆనియన్స్ పాడవకుండా ఉంటాయండి. ఆనియన్స్ లో ఉన్న చెమ్మని కొబ్బరి చిప్ప అనేది లాగిస్తుంది కాబట్టి ఆనియన్స్ పాడవకుండా ఉంటాయి. కొత్తిమీర, కరివేపాకు ఇలాంటి ఆకులకు సంబంధించినవి ఏవైనా సరే కవర్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉంటాయండి. నీట్గా వాష్ చేసిన తర్వాత ఈ విధంగా ఏదైనా కవర్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. మనకి ఇలాంటి జిప్ కవర్స్ అయితే చాలా ఇంటికి వస్తుంటాయండి. అంటే ఓపెన్ చేసి దాన్ని క్లోజ్ చేయొచ్చు. అలాంటి కవర్స్ ఇంకా పనికిరావని చెప్పేసి పడేస్తూ ఉంటాం, లేదంటే క్లాత్స్ పెట్టుకుంటాం. క్లాత్స్ కాకుండా ఇలాంటివి పెట్టుకున్నామంటే ఎయిర్ అనేది లోపలికి వెళ్ళదు కాబట్టి ఇవి పాడవకుండా నీట్గా ఫ్రెష్గా ఎన్ని రోజులైనా ఉంటాయండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దామా.
మొబైల్ కవర్స్ అనేవి మనం కొద్ది రోజులు వాడిన కొద్దీ మనకి మొబైల్ కవర్ అనేది పాతది అయిపోతుంది కదా. చెత్త, ధూళి, దుమ్ము అన్ని పడి పాతగా తయారైపోతుంది. వాటిని ఎంత కొత్తగా చేయాలని తడి క్లాత్ తో పెట్టినా సరే అది కొత్తగా తయారవ్వదు. కానీ ఈ విధంగా చేసామంటే మళ్ళీ మొబైల్ కవర్ అనేది చాలా కొత్తగా నిగనిగలాడుతుందండి. వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, వైట్ వెనిగర్ ని ఈ విధంగా ఒక two drops or one teaspoon వరకు క్లాత్ పైన వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీ మొబైల్ కవర్ ని నీట్ గా తుడుచుకోండి. వీటితో నీట్ గా అన్ని వైపులా తుడుచుకోండి. ఈ విధంగా తుడుచుకున్నామంటే మొబైల్ కవర్ అనేది ఎంత పాతకున్నా సరే షైనింగ్ అనేది వచ్చేస్తుందండి. చాలా నీట్ గా అయిపోతుంది. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అయిందండి. మీకు వర్కౌట్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. చూసారా, అన్ని వైపులా కూడా నీట్గా తుడుచుకోండి, లోపల బయట అన్ని తుడుచుకోండి. అలాగే మొబైల్ని కూడా వీటితో క్లీన్ చేసుకోండి. ఇది క్లీన్ చేసేటప్పుడు అలా చేసుకోవడం వల్ల మొబైల్ క్లీన్గా ఉంటుంది, అలాగే మొబైల్ కవర్ కూడా క్లీన్గా ఉంటుంది కదా. క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మొబైల్ కవర్ ఎంత షైనింగ్ వస్తుందో. ఇదైతే నేనే షాక్ అయ్యానండి, ఇంత నీట్గా అవుతుంది అనుకోలేదు. జస్ట్ ట్రై చేశాను, కానీ చాలా నీట్గా అయింది. అందుకే మీతో షేర్ చేద్దామని షేర్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనకు పేస్ట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఉండిపోతుంది కదా, అది ఇంకా మనం తీయలేక పడేస్తాము. కానీ వాటిని మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా అట్లకర్ర ఉంటుంది కదండి, అట్లకర్రని తీసుకొని ఇలా కింద వైపు నుండి ఇలా ప్రెస్ చేయండి. ఇందులో ఏమాత్రం కొద్దిగా పేస్ట్ ఉన్నా సరే పైకి అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత పేస్ట్ని తీసుకున్నామంటే చాలా easy గా తీసుకోవచ్చండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. నార్మల్గా మనం పంచదార పెట్టుకున్న డబ్బా చుట్టూ చీమలు అయితే పట్టేస్తాయి కదండి. మనం చీమల రేఖని రాసినా సరే ఆ మందు అనేది పడితే ప్రాబ్లం అవుతుంది కదా. అలాగే అవి పెట్టినా సరే వారం రోజుల పాటు అయిన తర్వాత మళ్ళీ చీమలు అయితే వచ్చేస్తాయండి. అలా కాకుండా పర్మనెంట్ గా సొల్యూషన్ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, వైట్ వెనిగర్ తో డబ్బాని నీట్ గా తుడిచేయండి. పైన కింద మొత్తం కూడా తుడుచుకోండి. ఇలా తుడుచుకోవడం వల్ల డబ్బా అనేది షైనింగ్ వస్తుంది. అలానే చీమలు కూడా దగ్గరకు రాకుండా ఉంటాయండి. వెనిగర్ వల్ల చీమలు అనేవి దగ్గరకు రాకుండా ఉంటాయి. మీరు ఏవైనా స్వీట్స్ పెట్టేటప్పుడు కూడా వెనిగర్తో ఆ డబ్బాని క్లీన్ చేసి పెట్టుకున్నారంటే ఎంతటి స్వీట్స్ అయినా చీమలు పట్టకుండా నీట్గా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ వెనిగర్ వల్ల ఇంకా చాలా యూజెస్ ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే ఈ టిప్స్ షేర్ చేశాను కదా, వస్తున్న వీడియోలో వెనిగర్తో ఇంకా రీయూజెస్ చాలా చూపిస్తాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు ఫస్ట్ వస్తుంది, మీరు ఫస్ట్ మీరే చూడగలుగుతారు. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.